ఇగో ఇవి ఓసుడు కాదు, ఇండ్లకెళ్ళే గిర్లుతున్నాయి చూడు నీళ్ళు అందుకెళ్ళి కేసింగ్ సైడ్ నుంచి.
ఇగో ఇది బోరు చూడు, నీళ్లు పోస్తలేదు. అయినా ఇగో ఇన్ని నీళ్లు బోరు పైకి నీళ్ళు వస్తున్నాయి. కేసీఆర్ చేసినటువంటి పనుల వలన ఈ నీళ్లు ఉబ్బు నుంచి పైకి వస్తున్నాయి. బోరు పైకి గంగ పైకి వచ్చినట్లున్నది. ఇది బర్దీపూర్ విలేజ్, డిచ్పల్లి మండలం, నిజామాబాద్ డిస్టిక్లో ఇది ఆసది గంగారం బోరు. ఇంత వాటరు కప్లింగ్ అంత ఉండగా కూడా ఇన్ని వాటర్ బయటకు వస్తూ ఉన్నాయి.
పొలం కోతకొచ్చింది.
పొలం కూడా కోతకు వచ్చింది. ఇది కోద్దామంటే పరిస్థితి ఘోరంగా ఉన్నది.
ఏంది అర్థమవుతుంది?
చూడండి, అంత విచిత్రంగా ఉన్నది.
ఇగో ఇవి ఓసుడు కాదు, ఇండ్లకెళ్ళే గిర్లుతున్నాయి చూడు నీళ్ళు అందుకెళ్ళి కేసింగ్ సైడ్ నుంచి.
ఇగో ఇది బోరు చూడు, నీళ్లు పోస్తలేదు. అయినా ఇగో ఇన్ని నీళ్లు బోరు పైకి నీళ్ళు వస్తున్నాయి. కేసీఆర్ చేసినటువంటి పనుల వలన ఈ నీళ్లు ఉబ్బు నుంచి పైకి వస్తున్నాయి. బోరు పైకి గంగ పైకి వచ్చినట్లున్నది. ఇది బర్దీపూర్ విలేజ్, డిచ్పల్లి మండలం, నిజామాబాద్ డిస్టిక్లో ఇది ఆసది గంగారం బోరు. ఇంత వాటరు కప్లింగ్ అంత ఉండగా కూడా ఇన్ని వాటర్ బయటకు వస్తూ ఉన్నాయి.
పొలం కోతకొచ్చింది.
పొలం కూడా కోతకు వచ్చింది. ఇది కోద్దామంటే పరిస్థితి ఘోరంగా ఉన్నది.
ఏంది అర్థమవుతుంది?
చూడండి, అంత విచిత్రంగా ఉన్నది.